ఏదో తీరుగా రాష్ట్రాన్ని ఎగరబెట్టాలే, పెట్టుబడులు తేవాలే అన్నట్టు తీరొక్క తీర్ల తిప్పల పడుతుర్రు సర్కారోళ్ళు. మొన్ననే సీఎం సార్ జపాన్ దేశం పోయొచ్చిండు. పెద్ద పెద్ద కంపెనీలతోని మాట్లాడి పెట్టుబడులు పట్టుకొచ్చే ఉపాయం చేసిండు. ఇక ఇప్పుడు వంద దేశాల నుంచి పెద్ద మనుషులను పిలుచుకొని పట్నంలో మీటింగ్ పెట్టిర్రు. మరి ఇక ఏమేం ముచ్చట్లు నడిచినాయి, ఏం కథ, ఒక్కసారి అట్లా పోయి చూసేద్దాం పార్రి.
బతుకమ్మ ఆటలు, బంజారాల పాటలు, బోనాలు, డప్పు సప్పులతోని బయటి దేశం నుంచి వచ్చే పెద్ద మనుషులకు Telangana పద్ధతులు, ఆచారాలు తెలిసేటట్టు ఘనంగా స్వాగతం పలికిండ్రు. వంద దేశాల నుంచి నాలుగు వందల యాభై మంది దాకా వచ్చిండ్రట. పట్నంలో Bharat Summit మీటింగులు శుక్రవారం నాడు చాలైనాయి. శనివారం కూడా మీటింగులు జోరుగానే నడుస్తాయి అంటున్నారు. అన్ని దేశాల పెద్ద మనుషులు ఊకొని ఎక్కడెక్కడ ఏమైతున్నది, ఎట్టయితున్నది అన్ని తీర్ల మాట ముచ్చట్లు చేసుకుంటారట. పనిలే పని Telangana లో పెట్టుబడులు పెట్టి ఆలోచనలు కూడా చేస్తారట. ఇక అన్నేమో గానీ దేశ దేశాల పెద్ద మనుషులంతా వచ్చిండ్రు కానీ ఢిల్లీకేంచి చేయి పార్టీ పెద్ద మనుషులే రాలేదు. అందుకే చాలా మంది పరిశాన్ అయినరట. మరి ఇక శనివారం గిట్ట వస్తారో ఏమో. సీఎం రేవంత్ సారు కూడా హైదరాబాద్ డిక్లరేషన్ను శనివారం నాడే చెప్పుకుందామని వాయిదా వేసిండట. ఇగిదిట్లుంటే పహల్గాం కాడ పానాలు ఇడిచిన మనోళ్లకు బయటి దేశం నుంచి వచ్చిన వాళ్ళంతా కొవ్వొత్తుల ర్యాలీ తీసి నివాళులు తెలిపిండ్రు. ఇంకో దిక్కు మీటింగులల్లా చేయి పార్టీ వాళ్ళు పెట్టిన భారతదేశ పటం మీద పువ్వు పార్టీ వాళ్ళు గరమైతుండ్రు. భారతదేశ పటంలో పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించుకున్న భాగాన్ని తీసేసి అందరూ చూడంగా అక్కడ అతికిచ్చిండ్రని, వంద దేశాల నుంచి వచ్చిన పెద్ద మనుషుల ముంగట గిట్ల భారతదేశ పటం తప్పుగా చూపిస్తారా? పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించుకుంటే అది వాళ్ళదవుతుందా? మన పటంలకేంచి తీసేయాలనా అన్నట్టు గరం అవుతుండ్రు. మరి ఇక పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట్లకు చెయ్యి పార్టీ వాళ్ళు ఏమంటారో, భారతదేశ పటం గట్లెందుకు పెట్టిండ్రో ఏం చెప్తారో చూడాలే అనుకుంటారా అందరూ.